జై గురుదత్త. ఈ పూట కలగల పప్పుకి రెండొంతులు ముక్కలు, ఒక వంతు పప్పు ఉండేలాగా నీళ్ళు పోసి శుభ్రంగా మగ్గబెట్టుకుని చిటికెడు పసుపు, సరిపడినంత ఉప్పు, కాస్త రవ్వ పులుపు, 2 అంగుళాలంత చింతపండు నానపెట్టేసి రసం పోసాను. ఈ పులుపు కలిపేసుకుని కాస్త కరివేపాకు, ఇది ఇంగువ కారం. మూకుట్లో నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర పోపు వేగిన తర్వాత ఇంగువ, ఎండుమిరపకాయల కారం వేయించేసి ఒక సీసాలో పెట్టుకుంటే ఇలా పప్పుల మీద వేసుకోవచ్చు అనమాట. విడిగా పోపు వేయించుకోకర్లేకుండా. కొంచెం చిరుతీపి వేసాను, అంటే అర స్పూన్ బెల్లం వేసాను. పప్పు అయింది కదా, ఇదేమో పచ్చడి. ఆనపకాయ పెచ్చులు బూరుగు మగ్గబెట్టేసి పోపు కారం, కొబ్బరి ముక్కలు, కాస్త ఉప్పు, చింతపండు వేసి ఇది పచ్చడి అయింది. ఇదేమో క్యారెట్ రైస్ కోసం 2 స్పూన్లు నేతిలో 2 పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు, ఓ 2 క్యారెట్లు చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని, ఇవి చిన్న క్యారెట్లే. వేగిన తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకుని ఇంకొకసారి ఇలా వేయించేసి, ఇది బిర్యానీ మసాలా పౌడరు, దాల్చిన చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ ఒకసారి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నదన్నమాట. అది కూడా వేసి ఒక అరకప్పు నీళ్ళు పోసాను. ఇది వంటకి ముందే నానపెట్టేశాను, ఒక అరగంట పైనే నానే బియ్యం, బాస్మతి రైసు. ఒక కప్పు బియ్యం తీసుకుంటే కప్పున్నర నీళ్లు పోసుకుంటాం కదా, అందుకని అరకప్పు నీళ్లు పోసేసాను. అది ఒక వంతు ఉడుకు పట్టిన తర్వాత పైన ఒక కప్పు రసం పోస్తున్నాను, క్యారెట్ రసం. ఇది కూడా మిక్సీలో వేసేసుకుంటాం కదా, క్యారెట్ జ్యూస్ చేసుకుంటాం కదా తాగడానికి, అలా చేసుకున్నదే. ఇంక తీపి వేయకుండా ఆ ఉత్తి రసం తీసుకొచ్చి దీంట్లో పోసాం అంతే. మూడొంతులు ఉడికిపోయిన తర్వాత ఒక గుప్పెడు పచ్చి బఠానీలు, స్వీట్ కార్న్ గింజలు ఇవి కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకుని పై పైనే దూదూపుగా ఓ నిమిషం మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుంటే ఉమ్మగిల్లిపోతుంది. ఇదేమో మెంతి మజ్జిగ చేద్దామని వెన్న తీసేస్తున్నాను. పెరుగు పచ్చళ్ళు చేసుకునేటట్టయితే వంకాయ పెరుగు పచ్చడి, టమాటా పెరుగు పచ్చడి, పొట్లకాయ, తోటకూర, క్యాబేజీ ఇవన్నీ పెరుగు పచ్చళ్ళకైతే పెరుగు బాగుంటుంది. మెంతి మజ్జిగ మాత్రం ఇలా వెన్న తీసేసుకున్న మజ్జిగతో చేసుకుంటే చాలా బాగుంటుంది. మరీ చిక్కగాను ఉండదు, పలుచగాను ఉండదు. కాస్త నేతిలో ఆవాలు, మెంతులు, వాము, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ పోపు వేసుకుని చిటికెడు పసుపు, సరిపడినంత ఉప్పు వేస్తే మెంతి మజ్జిగ అయ్యింది కదా. అయితే ఈ క్యారెట్ రైస్ చల్లారే కొద్దీ విడివిడిలాడుతుంది పొత్తులాగా, కమ్మ కమ్మగా పిల్లలకి భలేగా నచ్చుతుంది ఇది. అయితే ఒట్టి రోజుల్లో చేసుకునేటట్టయితే ఉల్లిపాయ ముక్కలు అవి వేయించేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసుకోవచ్చు. కానీ కార్తీక మాసం కదా, నక్తవ్రతం అది, అంటే పొద్దునుంచి సాయంకాలం దాకా ఉపవాసం చేసి ఖాళీ కడుపుతోటి ఉంటాం కదా, ఈ మసాలాలు అవి వేసుకుని తింటే కాస్త బలోహరం చేస్తుందని నేను వేయను. నాకెందుకు ఇలాగే నచ్చుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఈ క్యారెట్ రైస్ మాత్రం. ఏదైనా వంట మన వెసులుబాటుని బట్టి చేసుకుంటాం కదా. ఈ పూటేమో ఇలా కలగల పప్పు, పచ్చడి, మెంతి మజ్జిగ ఇలా చేశాను నేను.